గాడ్, అసలు నేను లోపలికి వస్తేనే కదా సారా ఆవిడ ఏం మాట్లాడతారో మనకి తెలిసేది. ముందు నాకు కాస్త అడ్డు తప్పుకుంటావా, లేదంటే ఇలానే డోర్లో నిలబెట్టి మాట్లాడుతూనే ఉంటావా?
ఓ గాడ్, సో సారీ. లోపలికి రండి జాష్, టెన్షన్లో పడి మర్చిపోయాను. జాష్ ప్లీజ్, మా మమ్మీ కొంచెం కోపంగా మాట్లాడితే ఏమనుకోవద్దు. మీరు పెళ్ళి లేట్ అనేసరికి తను ఎందుకో చాలా ఎక్కువ ఆలోచిస్తుంది. వీలైతే విషయం ఏంటో నెమ్మదిగా కనుక్కోండి.
అబ్బా సారా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు నువ్వు? ప్రశాంతంగా ఉండు. ముందు వెళ్ళి ఆంటీని పిలు. ఆవిడ మనతో ఏం మాట్లాడతారా అన్నది విని అప్పుడు టెన్షన్ పడాలా లేకపోతే కూల్గా ఆలోచించాలా అన్నది ఆలోచిద్దాం.
మీకే బాగానే చెప్తారు. ఈ పెళ్ళి అయ్యే వరకు నాకు టెన్షనే. మా మమ్మీ మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకే అర్థం కావట్లేదు. అందుకే ఇంత టెన్షన్ పడుతున్నాను. అది మీకు అర్థం అవ్వదు కదా.
నువ్వు మారవు.
సరే సర్లే, ముందు మీరు వచ్చి కూర్చోండి, నేను ఈలోగా మమ్మీని పిలుస్తా. మమ్మీ, నిన్ను కలవడానికి జాష్ వచ్చారు, త్వరగా బయటికి రా. ఏసయ్యా, అమ్మ తనని హర్ట్ చేసేలా మాట్లాడకుండా నువ్వే సహాయం చేయి ప్లీజ్ ప్రభా. ఎటువంటి ఆటంకాలు రాకుండా నువ్వే కాపాడు.
ఎలా ఉన్నావు నాన్న? ఎంతవరకు వచ్చాయి నీ ప్రయత్నాలు?
బై గాడ్స్ గ్రేస్ బాగున్నామా. నా థీసిస్ కంప్లీట్ అయిపో వచ్చింది, ఇక సబ్మిట్ చేసేస్తే చాలు. ఇక ఎలక్షన్ వర్క్ అంటారా, గ్రౌండ్ వర్క్ అంతా అయిందమ్మా. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాం. ఇక అది కూడా వచ్చేస్తే క్యాంపైనింగ్స్, క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసేస్తాం.
ఓ, చాలా మంచిది నాన్న. ఇంతకీ తరుణ్ నేను చెప్పింది మీతో చెప్పే ఉంటారు.
హా చెప్పాడు మా, కానీ ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే అటు మీకు ఇటు నాకు ఇద్దరికి ఇబ్బంది కదా. Just five to six months ఆగితే కంప్లీట్గా నేను ఫ్రీ అయిపోతాను. అప్పుడు ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా.
అవన్నీ దేవుడు చూసుకుంటాడులే జాష్. నేను నిన్ను తొందర పెడుతున్నానని నన్ను అపార్థం చేసుకోకు. నిజానికి నేను మీ పెళ్లి విషయంలో ఇంత కంగారు పడ్డానికి వెనుక ఒక బలమైన కారణం ఉంది జాష్. సాతానుడు ఎందుకో సారా పెళ్లి విషయంలో నన్ను చాలా శోధిస్తున్నాడు. ఈ విషయం ఇప్పటి వరకు నేను సారాతో కూడా చెప్పలేదు. ఎందుకంటే దాన్ని భయపెట్టడం నాకు ఇష్టం లేదు. అది ఇప్పటికే ఈ పెళ్ళికి ఇంకెన్ని ఆటంకాలు వస్తాయని భయపడిపోతూనే ఉంది. ఇలాంటి సమయంలో ఇవన్నీ దాంతో చెప్పలేకే నిన్ను ఇంటికి పిలిచి నీతో ధైర్యంగా చెప్తున్నాను నాన్న.
యాక్చువల్లీ సారాకి ఇప్పటి వరకు చాలా సంబంధాలు వచ్చాయి జోష్, బట్ తను దేనికి ఓకే చెప్పలేదు. కొన్నిసార్లు నేను బలవంతం చేసినా సరే తను వేటికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. అలాంటి తను నీ విషయంలో మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఇది దేవుని చిత్తం అని చెప్పి నన్ను ఒప్పించింది. కానీ సాతాను ఎందుకో మొదటి నుండి సారా విషయంలో నన్నే సాధనంగా వాడుకుంటున్నాడు. నిజం చెప్పాలంటే వివాహ విషయంలో ఇలా దేవుడు తన చిత్తం ఇంత స్పష్టంగా తెలియజేస్తాడు అని తెలుసుకునే అంత ఆత్మీయ అనుభవాలు నాకు లేవు. అందుకే చాలాసార్లు సారాని తెలియకుండానే నేను చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు మీ వివాహ విషయంలో మాత్రం దేవుని అదృశ్య హస్తాన్ని నేను నా కళ్ళారా చూస్తూనే ఉన్నాను. ఎన్ని అవాంతరాలు వస్తున్నా దేవుడు ముందుకే నడిపిస్తున్నాడు తప్ప వెనకడుగు వేయనివ్వటం లేదు. సో ఈ టైంలో నాకెందుకో మీ పెళ్ళి లేట్ చేయడం మంచిది కాదు అనిపిస్తుంది జోష్. నీకు కేవలం ఎలక్షన్స్ మాత్రమే ఇబ్బంది అంటే సారాని ఎలక్షన్స్ అయ్యే వరకు నాతోనే ఉంచు, కానీ పెళ్ళి మాత్రం లేట్ చేయొద్దు నాన్న. ఎందుకు చెప్తున్నానో కాస్త అర్థం చేసుకో.
అయ్యో అమ్మ, మీరు ఇంత దూరం ఆలోచించారా? నేను లేట్ చేయాలి అని అనుకోవట్లేదు. కాకపోతే నేను తనకి హడావిడిలో పడి టైం ఇవ్వటం కుదరదు. అంతేకాదు, మీకు ఇంకా మా ఇంటి సిచ్యువేషన్స్ తెలీదు. ఇంట్లో నాతో పాటు చాలామంది ఉంటారు. వాళ్ళంతా చిన్నప్పటి నుంచి నాతో పెరిగిన వాళ్ళు, నా అనుచరులు, అలాగే నాకు అండగా ఉండేవాళ్ళు. ఇంట్లో ఉన్న వాతావరణానికి అడ్జస్ట్ అవ్వడానికి సారాకి చాలా టైం పడుతుంది. పైగా ఎలక్షన్స్ టైం వల్ల నేను ఇంట్లో ఉండటం కూడా కుదరదు. వీటన్నిటికీ మించి మరో కారణం ఉంది. మిమ్మల్ని భయపెట్టాలి అని చెప్పటం లేదు. ఎలాగో ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాలి. నా చుట్టూ నా మనుషులే కాదు, శత్రువులు కూడా ఎక్కువే ఉన్నారు మా. కక్ష రాజకీయాలతో నన్ను ఎప్పుడు నాశనం చేయాలా అని ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలాంటి టైంలో సారా నా పక్కన ఉండటం అస్సలు మంచిది కాదు. నేను ఇవన్నీ ముందుగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకొని ఆరు నెలలు టైం అడిగాను.
ఏంటి జోష్ ఇదంతా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? శత్రువులేంటి, కక్షలేంటి?
మీకు తెలియంది కాదు కదమ్మా పాలిటిక్స్ ఎలా ఉంటాయో, కక్ష రాజకీయాలు. కొన్నిసార్లు శత్రువు మనల్ని డైరెక్ట్గా ఎదుర్కోలేక ఇండైరెక్ట్గా కుటుంబంపై దాడి చేస్తాడు. ఇప్పటి వరకు అంటే నేను ఒక్కడనే కాబట్టి ఎలానో నెట్టుకొచ్చాను. కానీ ఇప్పుడు నాకంటూ ఒక కుటుంబం రాబోతుంది అంటే ఖచ్చితంగా నేను నా కుటుంబాన్ని ముందు కాపాడుకోవాలి. అంటే సారా కోసం నేను ఆలోచించాలి. అందుకే నేను ఇంత దూరం ఆలోచించాను.
ప్రభువా, ఏంటిదంతా?
జాష్ ఏంటి ఏదేదో చెప్తున్నాడు?
అమ్మ, మీరు నేను చెప్పిన దాని గురించి ఎక్కువ ఆలోచించి భయపడకండి. ఇంతవరకు నన్ను కాపాడిన దేవుడు ఇక మీదట సారాని నన్ను కూడా తన కంటి పాప వలె కాపాడుతాడన్న నమ్మకం నాకుంది మా. అంతేకాదు, తనని కాపాడుకోలేని వాడిని అయితే నేను ఇంత దూరం వరకు కూడా వచ్చి ఉండేవాడిని కాదు. నాకు దేవునిపై నమ్మకం ఉంది, అలాగే దేవుడు నాకు ఇచ్చిన దర్శనంపై నమ్మకం ఉంది. ఏది ఏమైనా సరే దేవుడు నా దర్శనాన్ని తప్పక నెరవేరుస్తాడు. అలాగే మన ప్రభువు సారాని నన్ను తన రెక్కల క్రింద కాచి కాపాడుతాడు.
నేనేదో నా భయాల గురించి నీతో చెబుదామనుకుంటే నువ్వు రివర్స్లో నీ ప్రాబ్లమ్స్ చెప్పి నన్ను ఇంకా భయపెట్టావు జాష్. ఈ టైంలో నువ్వు చెప్పినట్టే సారాని పెళ్లి చేసుకోవడం అంత మంచిది కాదేమో. అలా అని ఇంకా లేట్ చేసుకుంటూ పోతే సాతాను ఇంకా మీ మధ్య ఎన్ని అడ్డంకులు సృష్టిస్తాడో అని నాకు చాలా భయంగా ఉంది.
చూస్తుంటే నేను మిమ్మల్ని చాలా భయపెట్టినట్లున్నాను మా. ఎలానో మీరు ఇంతగా ఆలోచిస్తున్నారు కాబట్టి నా థీసిస్ సబ్మిషన్ అయిపోయిన వెంటనే మనం పెళ్ళి పెట్టుకుందామా. బట్ నా ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా తను ఇక్కడే ఉంటుంది. మీకు కూడా అభ్యంతరం లేదని అనుకుంటున్నాను. ఏమంటారు మా?
ఆలోచిస్తే ఇదే మంచి నిర్ణయంలా అనిపిస్తుంది జాష్. సరే, నాకే అభ్యంతరం లేదు. నువ్వు సారా గురించి ఎక్కువ ఆలోచించకు. నిజానికి ఇప్పటి వరకు దాన్ని వదిలి నేను కూడా ఉండలేదు. నాకు కూడా తను పెళ్ళై వెంటనే వెళ్ళిపోతే ఒంటరిగా ఉండడం కష్టం. సో నీ ఎలక్షన్స్ అయ్యే వరకు నాతోనే ఉంటుంది. అప్పుడు నీకు కూడా ఇబ్బంది ఉండదు.
Thanks అమ్మా, అర్థం చేసుకున్నారు. ఎలానో టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, పెళ్ళికి ఏ హడావిడి వద్దుమా. దేవుడు తప్ప నాకంటూ ఈ లోకంలో ఇంకే బంధాలు లేవు. ఉన్నదల్లా మా తరుణన్న, నా చుట్టూ ఉన్న నా స్నేహితులు, ఆత్మీయులు. ప్రజెంట్ తరుణన్న తన ఫ్యామిలీ ఇష్యూస్తో చాలా సతమతమవుతున్నాడు. అలాగే నా స్నేహితులు, ఆత్మీయులు కూడా ఈ ఎలక్షన్స్ హడావిడి వల్ల కాస్త బిజీగా ఉంటున్నారు. సో ఇలాంటి టైంలో సింపుల్గా కోర్ట్ మ్యారేజ్ చేసుకోవడమే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. అది కూడా మీకు అభ్యంతరం లేకపోతేనే.
చాలా ఆశ్చర్యంగా ఉంది. సారా కూడా ఎప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటా అంటూ ఉంటుంది. సరే, మీ ఇష్టం. మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని ఏదో ఒకటి డిసైడ్ అయ్యి నాకు చెప్పండి. మీరిద్దరూ కలిసి ఏ డెసిషన్ తీసుకున్నా సరే నాకు నో ప్రాబ్లం. ఉండు, తనని పిలుస్తాను.
చాలా thanks మా.
మా మమ్మీ అడిగిందని కాదు కానీ నిజంగా మీకు ఈ టైంలో పెళ్ళి ఓకేనా జాష్? ఏదైనా ఇబ్బంది ఉంటే ముందే చెప్పండి, నేను తన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాను. అంతేగాని మీరు అనవసరంగా ఈ టైంలో పెళ్ళి గురించి ఇబ్బంది పడకండి.
అలా ఏం లేదులే సారా. ఆంటీ మాటలు విన్నాక తను చెప్తుంది కూడా కరెక్టే అనిపించింది. ఎప్పుడైనా జరిగేదే, కాకపోతే అనుకున్న దానికన్నా కొంచెం ఎర్లీగా జరుగుతుంది. మేబీ దీని వెనుక దేవునికి ఏం ఉద్దేశం ఉందో.
ఇది జాగ్రత్తగా విను సారా. జాష్ చుట్టూ ఒక చీకటి అలుముకోబోతుంది. సాతాను అతనిని జల్లించబోతున్నాడు. అతని ద్వారా జాష్కి ఒక గొప్ప శోధన పొంచి ఉంది. అంటే నీ ముందు ఒక పెద్ద పోరాటమే ఉంది. ఓయ్ సారా, నేను చెప్పింది విన్నావా? అసలు ఏం ఆలోచిస్తున్నావు?
హా, విన్నాను జాష్. ఖచ్చితంగా దీని వెనుక దేవునికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. అది అతి త్వరలో మన ఇద్దరికీ తెలుస్తుంది.
అవునా? ఇంతకీ ఏంటా రీజన్?